నితిన్ గేమ్స్ రాలా సాక్షి వార్త కానీ
మాదేం లేదు, అందరికీ రిలాక్సేషన్ ఇచ్చింటే సరిపోయింది. ప్యాలెస్లు కట్టుకునేదో బిల్డింగ్లు కట్టుకునేదో కాదు. చిన్న చిన్న వాళ్ళు ఎవరినో ఒక మీరే గవర్నమెంట్లో ఉన్నారు, మీరు మీ కిందనే అధికారులు పనిచేస్తున్నారు, ఇంకెవరిని అడగాలి? మీరే ఉన్నారు, మీ కిందనే అధికారులు పనిచేస్తున్నారు, ఇంకెవరిని అడగాల?
మేము అధిక కొన్ని విషయాల్లో ఇంతవరకు వచ్చేటి కావు. ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల్లో మా పార్టీ మా పార్టీ ఓటమిని అంగీకరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ప్రజలు తీర్పు ఇచ్చారు. ఏదేమైనా వాళ్ళ మేనిఫెస్టో సూపర్ సిక్స్ బాగా పనిచేసిందని మేము అనుకుంటున్నాం. ఎన్నికల్లో గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడిని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చింది కూడా అన్నా క్యాంటీన్ పునరుద్ధరిస్తామని, టైటిల్ డీడ్ యాక్ట్ రద్దు చేస్తారని చెప్పడం మేము సంతోషిస్తాం. అవ్వాతాతలకి మేము మూడు వేలు ఇచ్చింది వాళ్ళు నాలుగు వేలు ఈరోజు రేపు నెల ఒకటో తారీఖు నుంచి గతంలో గత మూడు నెలలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నాం. అవ్వాతాతలకి మేలు జరిగిందని మేము అనుకుంటాం. కానీ ప్రభుత్వం వచ్చి నెల రోజులు అవుతుంది. భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఇంతవరకు ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ చూడనటువంటి ఈ అరాచకం దహనకాండ ఎప్పుడూ చూడలేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఏ వాడవాడలో చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ భయభ్రాంతులు చేసి మనుషుల్ని కొట్టడం, మనుషుల్ని కూడా చంపడం చాలా హీనాతిహీనమైన చర్య. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి మా పార్టీ ఆఫీసును కట్టేది కానీ, ఈరోజు ఋషికొండ పైన టూరిజం కింద ఉన్న స్థలాన్ని అభివృద్ధి చేసిన దాంట్లో కూడా నెక్స్ట్ జగన్ ముఖ్యమంత్రి అవుతాడు, ఆ ప్యాలెస్లో నివసించాలనే ఆలోచనతో కలిగింది కాబట్టి అవి కట్టినాడు. ఎక్కడ లేని ప్యాలెస్ ఋషికొండలో ఐదు వందల కోట్లు పెట్టి కట్టడం అనేది మాకు ఆశ్చర్యం వేస్తుంది. జగన్ నివసించేదానికి, కైవసం చేసేదానికి ఆ స్థలాన్ని కట్టుకున్నాడు అనడం చాలా బాధాకరం. ఈరోజు మా పార్టీ ఆఫీసులు ఎక్కడ కడుతున్నా జగన్ రే జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు ఎక్కడ ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కాజేయాలని కృతనిశ్చయంతో ఉన్నాడు, అందుకనే ఈ విధంగా కడుతున్నారని ఒక అవహేళన తెలుగుదేశం పార్టీ హైకమాండ్ ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న పార్టీ ఆఫీసులు చూడడం అనేది హీనమైన చర్య. రెండు వేల పదహారు మీ అధికారం ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన జీవోనే జీవోనే పదమూడు జిల్లాల్లో కూడా మీరు సైట్ కేటాయించడం జరిగింది. పదమూడు జిల్లాల్లో కూడా రెండు ఎకరాల్లో సైట్ ఇమ్మని మీరు ఇచ్చిన ఆదేశాలు అయ్యి, అదే ఆదేశాల ప్రకారం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జీవోని మేము రెండు ఎకరాల సైట్ తీసుకోవడం జరిగింది. నిజంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో రెండు జిల్లాల్లో ఆఫీసులు కట్టడం జరిగింది. ఎక్కడ కానీ అదే జీవోతో అదే దారితో వాళ్ళు క జిల్లాలో నడిబొడ్డునున్న ఊర్లల్లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. అది ఈస్ట్ గోదావరి వాళ్ళ బిల్డింగ్, హైదరాబాద్ ఇది ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇస్తే నెల్లూరు, ఇది కాకినాడ, కాకినాడ ఇది వెస్ట్ గోదావరి. ఇలా అన్ని బిల్డింగ్లకి మీరు ఇచ్చిన జీవో ఆ రోజు ప్రకారమే
అమరావతి
మంగళగిరి, ఇది శ్రీకాకుళం, ఇవన్నీ మీ ప్యాలెస్లో లేవా? అమరావతి మీరు చూడండి, అమరావతి
మూడు ఎకరాలు.
ఇది మూడు ఎకరాలు నేషనల్ హైవేలో పక్కనే ఉన్నది. ఇది నాలుగు వందల కోట్లతో కట్టిన కన్స్ట్రక్షన్ అమరావతిలో. ఇది శ్రీకాకుళం, నడిబొడ్డున్న శ్రీకాకుళం మీరు రెండు వేల పదహారులో ఇచ్చిన జీవోతోనే కట్టినారు. అంటే మీరు కడితే ఒకటి, మేము కడితే ప్యాలెస్లు, మీరు కడితే పూరి గడిసెలు. న్యాయం ఉండాలి ఎక్కడన్నా కానీ. ఈరోజు హైదరాబాద్లో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ని అది పార్టీ ఆఫీస్కి కేటాయించింది వెయ్యి కోట్లు అవుతుంది విలువ. మేమేమన్నా మీరు ప్యాలెస్లు కట్టారు, పూరి గుడిసెలో ఉన్నారు అని మేము అంటున్నామా? ఎన్ని జగన్ ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఊరు వాడలా తిరిగేదానికి సొంత ఊర్లో ఏ ఊర్లోనా ప్యాలెస్లు కట్టుకుంటే నిర్మించే ఆనవాయితీ అని మాట్లాడతారు. మీరు ఇచ్చిన జీవోల ప్రకారం నిజంగా రెండు వేల పదహారులో మేము ఇచ్చిన జీవో మీరు ఇది మీరు ఇచ్చిన జీవో ఆ రోజు మా కార్పొరేషన్ సైట్లో మేము ఇవ్వకూడదని మేము ఇస్తే మీకు మళ్ళా సివిల్ సప్లై ఆఫీసు నడిబొడ్డున్న నేషనల్ హైవేలో అది కేటాయించడం జరిగింది ఎకరా స్థలం. అక్కడ మీరు నిర్మించలేదు కాబట్టే వాళ్ళు క్యాన్సిల్ చేసి సివిల్ సప్లై పెట్రోల్ బంక్ పెట్టడం జరిగింది. అంటే మేము కడితే ఒక రూలు, మీరు కడితే ఒక రూలు. మేమేం ప్యాలెస్లు కట్టలేదు, పార్టీ ఆఫీసులు కట్టుకున్నాం, మీరు ప్యాలెస్లు కట్టినారు. మాది ప్యాలెస్, మీది పూరి గుడిసె. చూశారు కదా, ఎక్కడ కానీ వైఎస్ఆర్సీపీ ప్రజలకి వరకు న్యాయం చేయాలని చూస్తాం తప్ప ప్రజలకు అన్యాయం చేయాలని అనే ఆలోచన మాకు ఏ ధోరణి లేదు. నిజంగా జగన్మోహన్ గారి పరిపాలనలో మేము కరెక్ట్గా ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసినాం తప్ప ఎక్కడ కానీ అన్యాయం అనేది చేరలేదు. అధికారం వచ్చారు, మీరు చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో అన్నీ అమలు చేసి ప్రజలు మన్న మన్ననలు పొందాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడే మీరు రెండు ఇచ్చారు. అమ్మఒడి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇవ్వాలి. ఇంట్లో ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా అందరికీ అమ్మఒడి వేయాలి. పదహైదు ఏళ్ళు దాటితేనే ప్రతి ఒక్క అక్క చెల్లెలకి పదహైదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, అది నెరవేర్చాలి. మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, బస్సు ఫ్రీ కానీ, నలభై ఏళ్ళు దాటితేనే చేయూత ఇస్తా అన్నాడు, యాభై ఏళ్ళు దాటితేనే పింఛన్ ఇస్తా అన్నాడు. అన్నీ కూడా ఇవ్వాలి. ఇప్పుడున్న పింఛన్లు అరవై ఆరు లక్షల్లో ఏ ఒక్క పింఛన్ కూడా తీసేసి దానికి అర్హులు అది చేసేదానికి వీలు కాదు. ఖచ్చితంగా అరవై ఆరు లక్షలకి పింఛన్లు ఇవ్వాలి. అదేవిధంగా కొత్త పింఛన్లు ఏమున్నా కూడా ఇచ్చి ప్రజలు మన్ననలు పొందాలని మేము కోరుకుంటున్నాం. కేవలం మీరు పార్టీ ఆఫీసర్ ముందు పోయి ఇల్లీగల్గా కండక్ట్ చేస్తారు ఈ జగన్మోహన్ ప్యాలెస్లు అని మాట్లాడడం మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. మీరు కట్టిన ఇండ్లన్నీ ఇన్ ఆఫీస్ పార్టీ ఆఫీసర్ని మేము చూపించాం. ఖచ్చితంగా ఇప్పుడు చేసే మీ పద్ధతులు మార్చకపోతే మీ మీద డిఫెన్స్ సూట్ వేస్తానని కూడా నేను తెలియపరచుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవోనే మేము ఫాలో అయినాం. మేమేమో ఆడ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్లో డివియేషన్ కట్టలే. స్వరూపనే తను కా కాంట్రాక్టరు కన్స్ట్రక్షన్ ఇచ్చిన కాలేరింది కాబట్టి ఇలా మేము పెట్టి ఆల్రెడీ బ్లూ ప్రింట్ ఇచ్చినాం. కానీ అన్ని అన్ని మాడతారు, కార్పొరేషన్కి ఎటువంటి సంబంధం లేదు ఆ ప్లాన్ అప్రూవల్ ఇచ్చేదానికి. వీళ్ళు eight eight hundred eight hundred square feets వరకే వీళ్ళకి permission. Eight hundred square yards పైన ఉడాకు పోతుంది, టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ పైన సిడిఎం పోతుంది. ఇవ్వాల్సిన పర్మిషన్ సిడిఎం. కార్పొరేషన్కి ఎత్తుకుంటే అథారిటీ లేదు. కార్పొరేషన్ ఈరోజు నోటీస్ ఇచ్చింది, కార్పొరేషన్ కూడా సంబంధం లేదు. ఎట్టి సార్ కార్పొరేషన్ నోటీసు? కూడా వేయాలి, కూడా వాళ్ళు వాళ్ళు చెప్తే ఇవ్వాలి. వాళ్ళు కూడా ప్లాన్ అప్రూవ్ లేదు కదా, వాళ్ళు కూడా ఇవ్వాల్సింది సిడిఎంఏ కదా.